ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
బ్రహ్మంగారి మఠం మండలంలోని ముడుమాల గ్రామపంచాయతీ కేశవాపురం గ్రామంలో మైదుకూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి తన ప్రచార కార్యక్రమాన్ని సోమవారం నాడు ప్రారంభించారు. ఈ సందర్భంగా మా గ్రామంలోని ప్రతి గడప గడప తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో చేకూరిన పథకాల లబ్ధిని ప్రజలకు వివరించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీకు మీ కుటుంబానికి మేలు చేసి ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచ చరిత్రలో ఏ నాయకుడు చెప్పని విధంగా మీకు మేలు జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పిన ఏకైక వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమం అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో జన్మభూమి కమిటీల ద్వారా పేద ప్రజలకు లబ్ధి చేకూరలేదని, అందుకే గత ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని ఓడించారని, సీఎం జగన్మోహన్ రెడ్డి వాలంటరీ వ్యవస్థ ద్వారా నేరుగా పథకాలు లబ్ధిదారికి ఇంటికి చేకూరుస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లి నాగిరెడ్డి, రెడ్యం వెంకట సుబ్బారెడ్డి, జడ్పీటీసీ రామగోవిందారెడ్డి, మండల అధ్యక్షుడు వీరనారాయణ రెడ్డి తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయ AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఉంటేనే మీరు ఓట్లు వేయమని చెప్పి అడిగేటటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి. ప్రపంచంలో నేను పని చేయకుండా నాకు ఓట్లు వద్దన్నటువంటి వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి ఎన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు ఎక్కడికి పోయినా ఈరోజు నేను కూడా నా దురదృష్టమేమో కానీ 42 ఏళ్ళు ఒకటే పార్టీలో చేసినా, మళ్ళీ ఇప్పుడే కొత్తగా వచ్చినా ఈరోజే రఘురామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన వెంబడి ఇప్పుడు పోతే ఎక్కడికి పోయినా యాడికి పోయినా ఓట్లు వైసీపీకే వేస్తామన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. రఘురామరెడ్డి గారు ఎక్కడికి పోయినా రఘురామరెడ్డి గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇది ప్రత్యక్షంగా మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ చూస్తే ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారు, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి రఘురామరెడ్డి గారు ముగ్గురు కూడా హ్యాట్రిక్ కొట్టబోతూ ఉన్నారు. మూడోసారి ముచ్చటగా గెలవబోతా ఉన్నారు. కాబట్టి ఇంత గొప్ప నాయకులను మనము మూడోసారి గెలిపించుకోబోయేటటువంటి ఓటర్లందరికీ కూడా ముందుగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇద్దరికి ఓట్లేయండి, ఇద్దరినీ గెలిపించండి. కాబట్టి ఇక్కడ రఘురామరెడ్డి గారు ఎప్పుడూ ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తి. అక్కడ సీజనల్ లీడర్ కావాలో ప్రజలకు పనికొచ్చేటటువంటి లీడర్ కావాలో కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉంది. కాబట్టి రఘురామరెడ్డి గారు ఇంత వయసులో ఇంత రాజకీయ అనుభవం, దాదాపు 65 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్నా ఇంటికాడికి ఎవరు పోయినా అని ఇంట్లో కూర్చోబెట్టుకొని వాళ్ళందరితో కూడా చిన్న పిల్లలు పోయినా అని మాట్లాడేటటువంటి మంచి మనసు వాళ్ళ కుమారులు కూడా ఉన్నారు. ఎక్కడే కానీ ఎప్పుడే కానీ కాంప్లికేషన్గా వాళ్ళ కుమారులు ఇద్దరు కూడా ఎక్కడే కానీ ఇంతవరకు ఆయన 4 సార్లు శాసనసభ్యుడు అయినాడు. తర్వాత ఎన్నోసార్లు పోటీ చేశారు. వాళ్ళ రఘురామరెడ్డి గారి పెదనాయన గారు కూడా 2 సార్లు శాసనసభ్యుడిగా చేశారు. మొత్తం వాళ్ళ కుటుంబంలో 6 సార్లు చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరే కానీ పెద్ద ఆయనకు కానీ, అప్పుడు పెద్దనాయుడు గారికి కానీ, ఇప్పుడు రఘురామరెడ్డి గారికి కానీ వాళ్ళ పిల్లలు కూడా జోక్యం చేసుకోలేనటువంటి అవినీతి లేనటువంటి పాలన ఉందంటే రఘురామరెడ్డి గారి కుటుంబంలోనే ఉంది. కాబట్టి మీరందరూ గమనించి తప్పకుండా ఓట్లేసి గెలిపించాలని చెప్పి ఈ ఉన్న సమయం మీరు అన్ని కుటుంబానికి పక్కన పెట్టి ఈ 45 రోజులు తప్పకుండా బ్రహ్మాండంగా పనిచేసి గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.
కాబట్టి మన బ్రహ్మంగారు నియోజకవర్గము వైఎస్ఆర్ పార్టీ మైదుకూరు నియోజకవర్గ అభ్యర్థిగా మన శెట్టిపల్లి రఘురాయుడు గారికి మన జగన్మోహన్ సారు టికెట్ ఇవ్వడం అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రోజే మన నియోజకవర్గానికి దేవుని మూలైనటువంటి ఈ ముడుమాల పంచాయతీ అయినటువంటి కేశాపురం గ్రామంలో ప్రతి ఎన్నికల ప్రతి సంవత్సరం కూడా ఇక్కడి నుంచే మేము మొదలు పెడుతున్నాము క్యాన్వాసు. కాబట్టి అదే సెంటిమెంట్ ఈ సంవత్సరం ఇది మూడోసారి, అంటే 2014లో ఇక్కడి నుంచి మొదలు పెట్టినాం, 2019లో ఇక్కడి నుంచి ముందు మొదలు పెట్టినాం, ఈరోజు 2024 కూడా ఈ నుంచే మనం మొదలు పెట్టుకొని ఈ నుంచి పరంపరం అంతా జయమై జరగాలని మేము దేవుని కోరుకుంటూ మా పెద్ద ఆయన్ను మీ మైదుకూరు ఇక్కడికి వచ్చేసిన మైదుకూరు నియోజకవర్గం అందరికీ మండల ప్రెసిడెంట్లకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మా బ్రహ్మగారి మఠం ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్ఫూర్తి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏమనుకుంటే మనం ఈ 2024 ఎలక్షన్ మన భవిష్యత్తుకు సంబంధించిన ఎలక్షన్. ఎందుకంటే ఏమో ఈ సంవత్సరం మనం పెద్ద ఆయన ఎమ్మెల్యే చేసుకొని జగన్మోహన్ సీఎం చేసుకుంటే మన రాయలసీమ కానీ మన ఆంధ్రప్రదేశ్ కానీ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. ఇంతటితో ప్రతిపక్షం అనేది అవుట్ అయిపోతుంది. మన జీవితాంతం మన పెద్ద మన జగన్మోహన్ గారి సీఎంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క అందరూ కలిసి కూడా మనం పెద్ద ఆయన 2019లో 30,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినాం. మన జగన్మోహన్ సారు ప్రతి ఒక్క అందరికీ కూడా ఆయన సంపూర్ణ సహకారం అందించండు. సంపూర్ణ సహకారం అందించక ముందే 30,000 ఓట్లతో మన పెద్ద ఆయన గెలిపించుకున్నాం. ప్రజల కాడికి పోయి ప్రజలు మనం ధన్యవాదాలు పెట్టినారు, అంత మనకు చేసిండ్రు. జగన్మోహన్ ఈ 5 సంవత్సరాలు నా ప్రజలు, నా ప్రజలు, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీస్, నా అందరినీ కూడా నా నా అని పిలిచి అందరికీ మేలు చేసిండు. కాబట్టి మనము ఈరోజు మన పెద్ద ఆయన్ను బ్రహ్మంగారిమఠం మండలం నుంచి ప్రజలైతేనేమి, మైదుకూరు నియోజకవర్గం అందరం కలిసి కూడా పోయిన సంవత్సరం 30,000 కాదు, ఈ సంవత్సరం 40 నుంచి 50,000 ఓట్ల మెజారిటీతో ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరూ కష్టపడి ఈ ఎలక్షన్ పెద్ద అయింది కాదు, ఈ ఎలక్షన్ మందే, ఈ ఎలక్షన్ మంది, ఇది పెద్ద ఆయన సంబంధం లేదు, ఆయన ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు, ఆయన బండిలో నిలబడుకోండి సార్, మేము చేస్తాం ఇంటికి తిరిగని ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంగా ఇచ్చి ఆయన భరోసా ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.
వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు కేశాపురం గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం, మైదుకూరు నియోజకవర్గంలో మన పెద్ద ఆయన, మనకందరికీ ఆప్తులు, ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకొచ్చే మన ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారి ప్రచారం ఈరోజు కేశాపురం గ్రామం నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఏ గడప తొక్కినా, ఎక్కడ చూసినా జగనన్న చేసిన సంక్షేమ పథకాలు, అదేవిధంగా మన పెద్ద ఆయన రఘురామరెడ్డి గారు చేసిన అభివృద్ధి ప్రతి ఇంటిలో ప్రతి ఒక్క అమ్మ, అవ్వ, అక్క, చెల్లెగా వాళ్ళతో పాటు ఇంట్లో ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి, అయ్యా మీరు ఇంట్లోనే ఉండండి, మేము ఈ ఎలక్షన్ మాది, మేము ఎమ్మెల్యే అభ్యర్థులు అని చెప్తూ మేము గెలిపిస్తాము ఖచ్చితంగా. ఎటువంటి పరిస్థితుల్లో కడప జిల్లాలో ఎలక్షన్ కౌంటింగ్ మొదలుపెట్టిన తర్వాత పులివెందుల తర్వాత ఖచ్చితంగా మైదుకూరు నియోజకవర్గమే భారీ ఎత్తున భారీ మెజారిటీతో ఖచ్చితంగా గెలిపిస్తామనేసి ప్రతి ఒక్క అమ్మ, ఒక అవ్వ ఈరోజు గడప గడపన చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎక్కడ చూసినా కూడా సంక్షేమ పథకాలు, ముఖ్యంగా సంక్షేమ పథకాలు. గత ప్రభుత్వంలో మనకి ఏ సంక్షేమ పథకాలు కావాలన్నా కూడా మన ఏదో ఒక మండల ఆఫీస్కో ఇంకో చోటుకు పోయేసి అర్జీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు కోడి కూయక ముందే తెల్లవారుజామునే 6 గంటలకు జగనన్న పంపించాడు మీకు మీ ఖర్చుల కోసం అనేసి ఒక వాలంటీర్ ప్రతి ఇంటికి పోయి ప్రతి ఒక్క అవ్వకు ఒక తాతకు ఇచ్చే పెన్షన్ కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఏ పథకాలు చూసినా కూడా ప్రతి ఇంటికి చేరిన రోజు ఈ మన జగనన్న ప్రభుత్వంలోనే కనపడుతుంది. అదేవిధంగా ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీలు కానీ పెద్దపీట వేసిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన జగనన్న ప్రభుత్వం. ఇందులో భాగంగానే ఈ రోజు నేను కూడా ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన నన్ను కడప జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా చట్టసభలోకి అడుగుపెట్టించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీలకు రాజ్యాంగ పదవులే కాదు ఎన్నో పదవులు ఇచ్చి మీకు పరిపాలన చేసే విధానం ఎట్లా అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కావున మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ నేను అప్పీల్ చేసేది ఏంటంటే, మనం ఖచ్చితంగా మంచిని గెలిపించుకోవాలి, సంక్షేమం చేసే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. కాబట్టి ఫ్యాను గుర్తుకు, దాంతో మన పెద్ద ఆయన రఘురామరెడ్డి గారికి భారీ ఎత్తున అధిక సంఖ్యలో మెజార్టీ రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక అన్న చెప్పినట్టు 50,000 పైచిలుకు మెజార్టీతో ఖచ్చితంగా మన పెద్ద ఆయన గెలుస్తారనేసి నాకు ఖచ్చితంగా ఆ విశ్వాసం ఉంది. ప్రజలందరూ ఖచ్చితంగా జగనన్నకు సహకరించాలి, దాంతోపాటు మన పెద్ద ఆయనకు సహకరించాలనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెట్టకుండా అన్ని రకాల చేసాము. ఇది ఇప్పుడే చూశాను ఇక్కడ కేశాపురంలో. ఒకప్పుడు నేను చూశాను, అప్పుడు లాస్ట్ టైం 19 ఎలక్షన్ అప్పుడు చూశాను, మళ్ళీ మధ్యలో చూశాను. ఆ స్కూల్ ఏ రకంగా ఉండేదో చూడండి, ఈ రోజు ఏ రకంగా ఉందో చెప్పండి. మంచి టాయిలెట్స్ కట్టించి వాళ్ళకి బ్రహ్మాండంగా అభివృద్ధి. మరి ఇక్కడే ముడవాళ్ళ దగ్గరనే రైతు భరోసా కేంద్రం కట్టించాము, సచివాలయం కట్టించాము, హెల్త్ క్లినిక్ కట్టించాము, అన్ని రకాలు డెవలప్ చేసాం. ప్రజలకు అందుబాటులో ఉంది. ఈరోజు పెన్షన్ కానివ్వండి ఇంటికాడికి వస్తుంది, రేషన్ ఇంటికాడికి వస్తుంది, హాస్పిటల్ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కింద ఊళ్ళలోకే డాక్టర్లు వస్తున్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం, రైతు సంక్షేమం చెప్పండి. రైతులకు ఈరోజు చూశాం. నేను ఫస్ట్ 85లో ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు చూశాను, తాగని నీళ్ళు 1000 అడుగులు బోర్లు వేసినా నీళ్ళు ఉండేవి కాదు. ఇప్పుడు ఎక్కడే కానీ మండలంలో తాగునీటి సమస్య ఏ గ్రామంలో అయినా వచ్చిందా? సాగునీరుకి వచ్చిందా? అది ఘనత. మరి ఈరోజు మనం చూస్తున్నాం, ప్రజలు బ్రహ్మాండంగా ఆదరిస్తూ ఉన్నారు, మమ్మల్ని అన్ని రకాల గౌరవిస్తూ ఉన్నారు. ఒక ఆమెను అడిగారు, ఏమ్మా ఎవరికి ఓటేస్తా అంటే, నాయన 5 సంవత్సరాలు ఆయన రుణం తీసుకున్నాం, ఆ రుణం తీర్చాలి కదా, నేను తీర్చుకోపోతే నేను మనిషినేనా అంటాను. అంటే అంత బాగా చెప్తాను. 5 సంవత్సరాలు కొన్ని లక్షల రూపాయలు నేను ఆయనతోటి బాగుపడ్డా, ఆయన రుణం తీర్చుకునే సమయం వచ్చింది. ఇప్పుడు ఆ రుణం తీర్చుకునే సమయం ఈరోజు వచ్చింది, నాకు అవకాశం వచ్చింది, నేను చేస్తానంటాను. మరి అదే రకంగా ఇంకొక ఇంటికి వెళ్ళాను. రైతు భరోసా ద్వారా మాకు చిన్న, నాకు ఉండేదంతా ఎకరన్నరే, రైతు భరోసా ద్వారా నేను చాలా పండించుకుంటున్నాను, ఏదో అప్పులు చేయకుండా బయట చేస్తున్నాను. మరి పొదుపు సంఘాలు ఉన్నాయి మహిళలు, దాదాపు మన కాన్స్టిట్యూన్సీ 42,000 మందికి, 42,000 మందికి ఈ యొక్క ఆసరా కింద డబ్బు వేశాం. మొత్తం రాష్ట్రంలో దాదాపు 26,500 కోట్ల రూపాయల ఆసరా కింద డ్వాక్రా గ్రూపులో వేయడం జరిగింది. మరి ఈ రంగా పోతే ఎన్నో చేసుకుంటాం పోతున్నాం. మరి ఈరోజు ప్రజల భాగస్వామ్యమే, ప్రజలతో కూటమే మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయము, ఆశయము. ప్రజలే మాకు వారధులు, ప్రజలే మా కార్యకర్తలు, అదే మా విధానం. మేము ఏ పార్టీతో పొత్తులు పెట్టుకోము. పొత్తులు ఉండే పార్టీలన్నీ చిత్తైపోయినాయి. రేపు కూడా 24 ఎన్నికల తర్వాత జరగబోయేది అదే. తెలుగుదేశం పార్టీకి లాస్ట్ ఇది ఎలక్షన్. ఇంకా కండిషన్ వెతికినా ఒకవేళ తెలుగుదేశం పార్టీ బీజేపీలో మెర్జీవనే చేసేదానికి చంద్రబాబు సిద్ధంగా ఉంటాడేమో అనిపిస్తుంది నాకు అలా చూస్తే. అది బహుశా 24 తర్వాత అదే జరగబోతుందేమో నేను అనుకుంటున్నా.